bilkis Banu హత్య, ఆమె మానభంగం కేసులో ఉన్న మతోన్మాద పార్టీ అయిన narendra modi గారు ప్రధానమంత్రిగా ఉండి వాళ్ళ యొక్క రేప్ చేసిన రేపిస్టుల్ని కాపాడుకుంటూ సుప్రీంకోర్టు న్యాయపరంగా చెప్పిన తీర్పును కూడా కాదని సత్ప్రవర్తన అనే దాన్ని పెట్టడం అనేది మేము దాన్ని విమర్శిస్తున్నాం, తిప్పికొడుతున్నాం. అంతేకాకుండా ధృతరాష్ట్రుడు గనక దుశ్శాసనుడు చీర లాగుతుంటే ధృతరాష్ట్రుడు పాలనలాగా చూసి నవ్వుతూ ఉన్నాడు. బేటీ పడావో బేటీ బచావో అని నినాదాలు చేస్తూ ఎంతో గొప్పగా చెప్పుకునే ఈ ధృతరాష్ట్రుడు పాలన తరిమి కొట్టాలని మిగతా పార్టీల అందరితో కలిపి సమాజవాదీ పార్టీ కూడా కోరుకుంటుంది. అంతేకాకుండా ఈ రాజ్యంలో ఆయన వచ్చిన ఈ పాలనలో 2 నిమిషాలకు ఒక మానభంగం జరుగుతుంది, 3 నిమిషాలకి ఒక అపహరణ జరుగుతుంది, 4 నిమిషాలకి ఒక వరకట్నపు చావు జరుగుతుంది. మహిళల విధంగా ఇంత దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తూ ప్రజాస్వామ్యం కాపాడుతున్నామని చెప్పుకునే మతోన్మాద పార్టీ అయిన narendra modi గారిని గద్దె దించే వరకు కూడా మా సమాజవాదీ పార్టీ అఖిలపక్ష అందరితో కలిపి కూడా మేము ముందుకు నడుస్తామని, వాళ్ళని జైల్లో పెట్టేంత వరకు కూడా కాపాడాలి సత్ప్రవర్తన అని వాళ్ళందరూ తప్పించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకుముందు నీరజ్ గౌరవ్ను కూడా దేశం దాటిపోయేంత వరకు సహకరించింది బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే విధానాలను పాటిస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది సమాజవాదీ పార్టీ అని చెప్తూ సెలవు తీసుకుంటున్నా.
Modi గారు కబడ్దాల్. ఎందుకంటే అలనాడు రావణుడు సీతను అపహరించి చేసిన తప్పు, అలనాడు ద్రౌపదిని చీరలాగి చేసిన తప్పు, కౌరవులు చేసిన తప్పు, అదేవిధంగా మీరు కూడా ఈరోజు ఈ మన ఆడపిల్లనైనటువంటి bilkis బానుకి అన్యాయం చేయడానికి రెడీ అవుతున్నారు. Modi గారు చూడండి, అమిత్ షా మీకు కూడా వార్నింగ్ ఇస్తున్నాం. ఒక్కసారి రెండు సార్లు కాదు, ఈ ఇన్నిసార్లు మీరు ఆడపిల్లకి అన్యాయం చేయడానికి ముందుకు వస్తున్నారంటే ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నా వల్ల కాదు, మీకు ప్రకృతి కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంది. రేపు వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించి మేము మీకు మీ మీద ఉన్న అన్యాయం, మీరు చేసిన ఆ bilkis bano మీద చేసిన అన్యాయాన్ని తిరిపి కొడతామని మీ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.